Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది భార్యాభర్తల గిల్లికజ్జాలు స్టోరీలోని ఏడవ భాగం. ఇప్పుడు మనం ప్రజెంట్లోకి వచ్చేద్దాం. ఉదయాన్నే లేచిన గౌతమ్ తన కౌగిలిలోనే పడుకొని ఉన్న నందుని చూసి, పడుకున్నప్పుడు ఎంత అమాయకంగా కనిపిస్తావు నందు, కానీ నిద్ర లేచినప్పుడు అంత గయ్యాలిగా మారిపోతావు. కానీ నాకు ఈ నందు కూడా నచ్చింది అని నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి నందు అని తన భుజం తడుతూ లేపటానికి చూశాడు. ఇంకొంచెం సేపు నిద్రపోనివ్వండి గౌతమ్, రాత్రంతా మీరు నన్ను వదిలారా? అసలు నిద్రపోనివ్వకుండా మళ్ళీ వెంటనే లేపుతున్నారు. నాకు చాలా అలసటగా ఉంది, ప్లీజ్ గౌతమ్ కొంచెంసేపు పడుకోనివ్వండి అని ప పక్కకి ఒత్తిగిల్లి మళ్ళీ పడుకుంది. గౌతమ్ నవ్వుతూ, సరే అయితే నువ్వు నిద్రపో, నేను ఫ్రెష్ అయి బయటికి ఏ బయట ఏదో ఒకటి తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పి నందు బుగ్గ మీద ముద్దు పెట్టి తనని పక్కన పడుకోబెడుతూ పైకి లేస్తూ ఉంటే నందు వెంటనే కళ్ళు తెరిచి గౌతమ్ వైపు చూస్తూ, టైం ఎంతవుతుంది గౌతమ్ అని అడిగింది. ఆశ్చర్యంగా అడుగుతుంది. ఆల్రెడీ సెవెన్ అయ్యింది, ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్లో నేను బయలుదేరాలి. ఈ ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళేసరికి నైన్ థర్టీ అవుతుందని నీకు తెలుసు కదా అని నవ్వుతూ అంటాడు. నందు వెంటనే పైకి లేచి జారిపోతున్న చీర సరిచేసుకొని జుట్టు ముడి వేసుకుంటూ, ఇంతసేపు పడుకున్నానా? అయ్యో మీరు త్వరగా ఫ్రెష్ అయ్యి రండి గౌతమ్, మీకు కాఫీ ఇచ్చి టిఫిన్ చేసి క్యారేజ్ ప్రిపేర్ చేస్తాను అని హడావుడిగా పైకి లేచి గౌతమ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. గౌతమ్ నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళి బయటికి వచ్చేసరికి నందు కాఫీ కప్పుతో నవ్వుతూ గౌతమ్ ఎదురుగా నిలబడి ఉంటుంది. గౌతమ్ నవ్వుతూ కాఫీ తీసుకొని, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా, లేకపోతే లేచిన తర్వాత ఉదయాన్నే చాలా అనీజీగా ఉంటుంది అని అంటాడు. నందు భర్త ఏది చెప్తే అది వినే భార్యలా తల ఊపి ఫ్రెష్ అయి రావటానికి వెళ్ళిపోతుంది. నిన్న దీనికి ఇష్టమైన చీర కొనేసరికి ఈ రోజంతా కూడా నేను ఏది చెప్తే అదే చేస్తుంది, ఇది ఎప్పుడు జరిగేదే కదా అని అనుకుంటూ నవ్వుకుంటూ కాఫీ తాగి టీవీ ఆన్ చేసి సాంగ్స్ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. నందు ఫ్రెష్ అయి బయటికి వచ్చి, half an hour Gautam, tiffin చేస్తాను అని హడావిడిగా కిచెన్లోకి వెళ్తుంది. గౌతమ్ కూడా నందు వెనకాలే వెళ్ళి, నేను నీకు హెల్ప్ చేస్తాను, వంట కూడా చెయ్యాలి కదా, అసలే నువ్వు తెల్లగా ఉంటావు, ఇంత పని చేస్తే నీ చేతులు ఎర్రగా కందిపోతాయి, నొప్పి పుడతాయి అని గౌతమ్ నందుతో మాట్లాడుతూనే కూరగాయలు కట్ చేసి ఇస్తాడు. నందు అవి తీసుకుని టిఫిన్ ప్రిపేర్ చేస్తూనే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తూ గౌతమ్ని చూసి మురిసిపోతూ, నీలాంటి హస్బెండ్ ఎవరికీ దొరకరు గౌతమ్, ఎంత హెవీ వర్క్ ఉన్నా నా మీద చిన్న చిరాకు కూడా చూపించవు, పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు నాకు ఇలా హెల్ప్ చేస్తూనే ఉన్నావు, నువ్వు నా భర్తగా దొరకటం నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అని గౌతమ్ని ఆకాశానికి ఎత్తేస్తుంది. గౌతమ్ నందు మాటలకి భయపడుతూనే, ఇప్పుడు నీకు ఏం కావాలి నందు, నన్ను ఇలా ఐస్ చేస్తున్నావు అని అడుగుతాడు. నందు వెంటనే అలకగా మొహం పెట్టి, నేను మిమ్మల్ని అంతలా సతాయిస్తున్నానా? జస్ట్ చిన్న చిన్నవి కొనిపించమని అడుగుతున్నాను, అందుకే కదా మీ దృష్టిలో నేను లోకువ అయ్యాను, మీకు నేనంటే లెక్కే లేదు, ప్రతిసారి ప్రతిసారి ఇలానే మాట్లాడుతారు అని అంటుంది. గౌతమ్ నవ్వుతూ నందుని వెనక నుంచి హగ్ చేసుకుని, నువ్వు ఇలా అలిగితే చాలా అందంగా ఉంటావు నందు, నువ్వు అలిగినప్పుడు నీ ముక్కు కోపంతో ఎర్రగా ఉంటుంది చూడు, అప్పుడు అద అచ్చం చిలక ముక్కులాగే ఉంటుంది అని నందు త నందు మొహం తన వైపు తిప్పుకొని తన మెద పెదవులు అందుకుని ఐదు నిమిషాలు ముద్దు పెట్టి తన ముక్కు మీద కూడా ముద్దు పెట్టి వదిలేసి నవ్వుతూ నందు వైపు చూశాడు. నందు చిరుకోపంగా గౌతమ్ వైపు చూస్తూ, ఇప్పుడేంటి గౌతమ్ ఈ అల్లరి, ఇప్పుడు ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇక మీరు వెళ్ళి స్నానం చెయ్యండి, నేను రైస్ వండి క్యారేజ్ రెడీ చేసి పెడతాను అని అంటుంది. గౌతమ్ గారంగా, నువ్వు కూడా నాతో పాటు స్నానానికి రావచ్చు కదా నందు, ఇద్దరం కలిసి స్నానం చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా అని తన చే మెడ మీద ముద్దులు పెడుతూ అడుగుతాడు. మీ అల్లరి ఉదయాన్నే మొదలు పెట్టకండి గౌతమ్, ప్లీజ్, నాకు చాలా పని ఉంది అని అంటూనే బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టేస్తుంది. ఏమీ కాదు నందు, ఆల్రెడీ అన్నీ అయిపోయాయి కదా, నాతో మాట్లాడుతూనే చేసేసావు కదా, ఇంకేం పని ఉంది, కర్రీ కూడా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, నువ్వు వస్తేనే నేను స్నానానికి వెళ్తాను, లేకపోతే ఇలానే ఉంటాను, నువ్వు ఇలా చేస్తూనే ఉంటే నాకు లేట్ అవుతుంది చూసుకో మరి అని అంటాడు. మీరు స్నానానికి వెళ్లకుండా లేట్ చేస్తూ పైగా నన్ను అంటున్నారా నా వల్ల లేట్ అవుతుందని అని చిరుకోపంగా గౌతమ్ వైపు చూస్తూ నడుము మీద చేతులు పెట్టుకుని అడుగుతుంది నందు. అది నిజమే కదా, నీ వల్లే నాకు లేట్ అవుతుంది, నువ్వు నేను అడిగినప్పుడు నాతో పాటు వస్తే నాకు లేట్ అవుతుందా చెప్పు, అందుకేరా ఇద్దరం కలిసి స్నానానికి వెళ్దాం అని గారంగా తన కొంగు పట్టుకొని లాగుతూ కొంటె కృష్ణుడిలా అడుగుతాడు. నందు నవ్వుతూ తన వైపు చూస్తూ, ఏంటి కన్నయ్య వేషాలు వేస్తున్నారు, మనకి ఇప్పుడు వీటికే తక్కువ అయ్యింది, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి గౌతమ్ అని గౌతమ్ని వెనక నుంచి తోస్తూ ఉంటుంది. గౌతమ్ వెంటనే నందు చెయ్యి పట్టుకొని తన మీదకి లాక్కుని తన రెండు చేతులు మధ్యలో లాక్ చేసి, నువ్వు ఇలా చే చెప్తే ఎందుకు వింటావు నందు, నా స్టైల్లోనే చెప్పాలి అంటూ నందుని ఎత్తుకొని గ్యాస్ ఆఫ్ చేసి నందుని డైరెక్ట్గా వాష్రూమ్లోకి తీసుకువెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిల్చోబెట్టి తనని కదలకుండా కౌగిలించుకొని నవ్వుతూ నందు వైపు చూస్తూ ఉంటాడు.
నందు చిరుకోపం గౌ చిరుకోపంగా గౌతమ్ వైపు చూస్తూ మిమ్మల్ని అంటూ తన భుజం మీద కొట్టి వెంటనే గౌతమ్ గుండెల మీద వాలిపోయి, ఏంటి గౌతమ్ మీరు రాను రాను చిన్నపిల్లాడిలా తయారవుతున్నారు, చూడండి ఎలా నేను తడిచిపోయాను, నేను బయటికి వెళ్తాను, మీరు త్వరగా స్నానం చేసి రండి అని అంటుంది. చెప్పాను కదా నువ్వు ఉంటేనే నేను స్నానం చేస్తాను అని అంటూ తన మెడ మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. నందు గౌతమ్ చేసే పనులకి మస మనసు వశం తప్పుతుంటే, ప్లీజ్ గౌతమ్ నన్ను వదిలేయండి, ఇప్పటికే మీకు చాలా లేట్ అయ్యింది అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఈ గౌతమ్ గాడి మనసు ఇప్పుడు నిన్ను కోరుకుంటుంది అని చెప్పి తనని ఆక్రమించుకొని తనలో కలిపేసుకుంటాడు. నందు కూడా సంతోషంగా గౌతంలో కలిసిపోతుంది. అలా ఒక అరగంటకి ఇద్దరు విడివడి ముందు గౌతమ్ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తే తర్వాత నందు వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి, చూడండి మీ వల్ల ఎంత లేట్ అయ్యిందో, మళ్ళీ మీకు లేట్ అవుతుందని నన్ను అంటారు అని అంటుంది. గౌతమ్ తన వాచ్లో టైం చూసి ఎయిట్ థర్టీ చూపిస్తుంటే, నిజంగానే చాలా లేట్ అయ్యింది నందు, త్వరగా టిఫిన్ పెట్టు, నేను వెంటనే బయలుదేరాలి అని అంటాడు. ఇదంతా చేసేటప్పుడు గుర్తుకు రాలేదా మీ ఆఫీస్కి లేట్ అవుతుందని, పదండి పెడతాను అని చిరుకోపంగా చెప్పి గౌతమ్కి టిఫిన్ పెట్టి నవ్వుతూ గౌతమ్ వెళ్ళేంత వరకు గుమ్మం దగ్గరే ఉండి గౌతమ్ వెళ్ళగానే లోపలికి వచ్చి గౌతమ్ చేసిన అల్లరి గుర్తు చేసుకొని నవ్వుకుంటూ టిఫిన్ చేసి టీవీ చూస్తూ ఉంటుంది. గౌతమ్ ఉదయాన్నే నందు ఇచ్చిన ఎనర్జీతో హుషారుగా ఆఫీస్లోకి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉండగానే మేనేజర్ గౌతమ్ని పిలిచి, ఏంటిది గౌతమ్, నీకు ఇచ్చిన వర్క్ని ఇలా డిలే చేస్తావా? నీ వల్ల మన కంపెనీకి ఎంత రిమార్క్ వస్తుందో తెలుసా? నీకు వర్క్ చేయటం రాకపోతే ఇంట్లో కూర్చొని ఉండాలి, అంతేకాని వేలకు వేలు జీతాలు తీసుకుంటూ ఇలా వర్క్ చేయకుండా ఉంటే క్లయింట్స్కి ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడు నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ డెడ్ లైన్ కూడా ఈ పాటికి అయిపోవాలి, కానీ నువ్వు మాత్రం ప్రాజెక్ట్ సబ్మిట్ చేయలేదు. ఇప్పుడు నీకేమీ కాదు, కానీ నేను కదా పై అథారిటీకి సమాధానం చెప్పాలి. ఇప్పుడు నువ్వు చెప్పు, అసలు ఇలా వర్క్ చేయకుండా ఎందుకు ఉన్నావు? ఇప్పటి వరకు నీ నుంచి నేను ఈ నెగ్లిజెన్సీ ఎప్పుడూ చూడలేదు. ఈరోజు ఈ ప్రాజెక్ట్ ఇచ్చేయాలి కదా, మరి అది ఇంకా పూర్తి కాలేదు. నువ్వు ఏం చేస్తున్నావు? నీ టీం మెంబర్స్ ఏం చేస్తున్నారు అని గౌతమ్ని ఎడాపెడా వాయించేస్తాడు. గౌతమ్ బాధగా మనసులో, అసలు అలా ఎలా మర్చిపోయాను, జాబ్లో జాయిన్ అప్పటి జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఒకరి చేత అనిపించుకున్నది లేదు, కానీ మొదటిసారి ఇలా జరిగింది అని అనుకుంటూ మొన్న వర్క్ చేద్దామని ల్యాప్టాప్ తీసినప్పుడు నందు చేసిన అల్లరి గుర్తుకు వచ్చి నందు చేసిన పని వల్ల అనవసరంగా వర్క్ ఆగిపోయింది. అదే ఆ రోజు తను నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండి ఉంటే ఈరోజు ఇలా మేనేజర్ చేత తిట్లు తినేవాడిని కాదు అనుకుంటూ గిల్టీగా తలదించుకుని సారీ సార్, ఒక వన్ అవర్ టైం ఇస్తే వర్క్ కంప్లీట్ చేసి ప్రాజెక్ట్ డైరెక్ట్గా క్లయింట్స్కి సబ్మిట్ చేస్తాను అని చెప్పి బయటికి వచ్చి కోపంగా ఎవరితో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అలా గౌతమ్ చెప్పినట్టుగానే వన్ అవర్లో వర్క్ కంప్లీట్ చేసేసి క్లయింట్స్కి సబ్ సబ్మిట్ చేస్తాడు. కానీ మేనేజర్ అన్న మాటల్ని ఈజీగా తీసుకోలేక కోపంతో ఎవరితో మాట్లాడకుండా లంచ్ కూడా చేయకుండా అంతే సిస్టమ్ ముందు కూర్చొని మిగిలిన వర్క్ అంతా చేసుకుంటూ ఉంటాడు. నందు ఉదయం నుంచి కంటిన్యూస్గా గౌతమ్కి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా అంతే ఉంటాడు. సాయంత్రం నందు అందంగా రెడీ అయి గౌతమ్కి ఏదో చెప్పాలని ఆతృతగా అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ కోపంగా ఇంటికి వచ్చి కనీసం నందు వైపు చూడకుండానే ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకువెళ్ళి బెడ్ మీద విసిరేసి టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. నందు అయోమయంగా గౌతమ్ వైపు చూస్తూ, ఎప్పుడు నేను నవ్వుతూ ఎదురు రావాలని కోరుకునే గౌతమ్ ఈరోజు ఏంటి తన కోసం నేను గుమ్మంలో వెయిట్ చేస్తున్నా కనీసం చూడకుండా వెళ్ళిపోయాడు, పైగా అంత కోపంగా ఉన్నాడు, ఏమైంది అని అనుకుంటుంది. గౌతమ్ ఫ్రెష్ అయి నందుతో మాట్లాడాలి అనిపించక సైలెంట్గా బెడ్ మీద వెల్లకిలా పడుకొని కళ్ళ మీద చేతులు పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. నందు నవ్వుతూ గౌతమ్ పక్కన పడుకుని అతని మీద చేయి వేసి గౌతమ్ అని ప్రేమగా పిలుస్తుంది. గౌతమ్ వెంటనే నందు చేతిని పక్కకి తోసి పైకి లేచి, ఇప్పుడు ఏం కావాలి నందు, ఎందుకు ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావు? నువ్వు ప్రేమగా మాట్లాడిన ప్రతిసారి ఏదో ఒక దానికోసమే కదా ఇలా చేస్తూ ఉంటావు. పెళ్ళైనప్పటి నుంచి ఎన్నిసార్లు చూడలేదు, ఎందుకు ఇలా ఉన్నావు నందు? నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది. నేను నిన్ను ఏమడిగాను? ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు నాకు నవ్వుతూ కనపడు అన్నాను. కానీ నువ్వు ఆ టీవీ సీరియల్స్ చూస్తూ నన్ను అసలు పట్టించుకున్నావా? కొంచెమైనా నాతో మాట్లాడుతావా? ఎప్పుడు ఏదైనా అవసరమైతే తప్ప ఇలా ప్రేమగా దగ్గరికి రావు. ఎందుకు నన్ను ఇలా తింటున్నావు నందు? నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నిన్ను నా జీవితంలోకి తీసుకురావటమే నేను చేసిన పెద్ద తప్పు అని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ప్లీజ్ కొంచెంసేపు నన్ను ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళు అని ఫ్రస్ట్రేషన్తో కోపంగా అరిశాడు అరుస్తాడు. నందు గౌతమ్ మాటలన్నీ విని, గౌతమ్ నీకు అసలు అర్థమవుతుందా నువ్వు ఏం మాట్లాడుతున్నావో? ఈరోజు ఏమైంది నీకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని కోపంగా అడుగుతుంది. గౌతమ్ కోపంగా నందు వైపు చూస్తూ, నందు నువ్విప్పుడు బయటికి వెళ్ళకపోతే నాకు వచ్చే కోపానికి నిన్ను కొడతాను ఏమో అనిపిస్తుంది. ప్లీజ్ నన్ను కొంచెంసేపు ఒంటరిగా వదిలేయ్. అది కూడా నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేనే బయటికి వెళ్ళిపోతాను, నువ్వు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండు అని చెప్పి పైకి లేచి బైక్ కేసు తీసుకొని రోడ్ మీద పడిపోతాడు.
నందు గౌతమ్ వెళ్ళాక తను అన్న మాటల్ని మళ్ళీ నెమరు వేసుకొని ఏడుస్తూ, నేనంటే అంత ప్రేమ లేనప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు గౌతమ్? ఇలా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది? ఎందుకు ఇలా చేశావు గౌతమ్? నీతో ఒక విషయం సంతోషంగా షేర్ చేసుకోవాలని ఎదురు చూస్తుంటే నా సంతోషం నీ అంతా ఆవిరి చేశావు. I hate you, I hate you Gautam, first time నువ్వు నాకు నచ్చటం లేదు అని ఏడుస్తూ అంతే నిద్రపోయింది. గౌతమ్ అలా సిటీ అంతా తిరుగుతూ నైట్ తొమ్మిదింటి వరకు బయటే ఉండి తొమ్మిదింటికి వచ్చి నందు ఎక్కడా కనిపించకపోయేసరికి రూమ్లోకి వెళ్తాడు. రూమ్లో నందు ఒక సైడ్కి తిరిగి పడుకుని ఉండటం చూసి గౌతమ్ అయోమయంగా నందు ఈ టైంలో పడుకుంది ఏంటి అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళి తన మొహం చూసేసరికి బాగా ఏడవటం వలన తన కళ్ళు మొహం మొత్తం ఉబ్బిపోయి కనిపిస్తుంది. గౌతమ్ నందుని అలా చూసి బాధగా అనిపించి వెంటనే నందు దగ్గరికి వెళ్ళి, I'm sorry నందు, ఏదో ఆఫీస్లో మేనేజర్ నన్ను అలా అనటం వలన ఆ ఫ్రస్ట్రేషన్లో నీ మీద తెలియకుండానే అరిచేశాను అనుకుంటూ తన కడుపు లోపలికి పోయి ఉండటం చూసి నందు ఇంకా భోజనం చేయలేదా అనుకుంటూ నందు అని తన భుజం మీద తడుతూ లేపుతాడు. నందు పైకి లేచి గౌతమ్ వైపు చూడకుండానే సైలెంట్గా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.